హాయ్ నమస్తే, welcome to my channel MaHe Flavours of Life. హైదరాబాద్లో అయితే వర్షాలు స్టార్ట్ అయిపోయినాయి కదా. సో మా మహంత్కి జూలై థర్టీన్త్కి టెన్ కంప్లీట్ అయింది. సో దానికోసం ఫోటోషూట్ చేద్దామని చాలా నానా ప్రయత్నాలు చేస్తే అస్సలు కోఆపరేట్ చేయలేదు. సరే ఫుల్ వర్షం పడుతుంది, క్లైమేట్ బాగుంది కదా, కొంచెం పిక్స్ తీసుకుందాం అనేసి ఏవో కొన్ని ర్యాండమ్గా పిక్స్ తీసుకున్నాం. తను మేము ఫోటోషూట్ చేసేటప్పుడు ఎలా చేశాడో చూసేయండి. ఎంతమంది మా జన్వి అక్క వాళ్ళ పాప, ఇంకో అక్క వాళ్ళ పాప, నేను, వీక్షిత్ ఎంతమంది ట్రై చేసినా ఇద్దో ఇలాగ అస్సలకి ఒక చోట కూర్చోలేదు, బాగా దోగాడుతున్నాడు. ఇంకా ఎక్కడ తనకి ఇంట్రెస్టింగ్ అనిపిస్తే అక్కడికి ఫా చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాడు. ఇంకా ఎంత ప్రయత్నించినా కూడా ఏవో ఒక త్రీ ఫోర్ పిక్స్ తీసాం కానీ అందులో చెయ్యెత్తడం కాలెత్తడం ఇవే ఉన్నాయి. సో ఏదోలే ఒకటన్నా వచ్చిందిలే అని సింపుల్గా ఇట్లాగా ఇంట్లోనే చేసాము. ఇంకా బయటికి తీసుకెళ్తే అక్కడ బాగా క్లైమేట్ మంచిగా ఉంది, బాగా.
వీడియో వీడియో తీసావా? స్టాప్ చేసి ఇంకో వీడియో తీ. అంటే ఒక two minutes, just one five seconds, ten seconds. ఏ చి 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 రే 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 నువ్వు లే, కాల్ దాని మీద. ఆ, అది ఓకేనా?
తర్వాత మంచిగా పెద్ద వర్షం పడింది. కొన్ని పిక్స్ తీసుకున్న తర్వాత ఇంకా చాలాసేపు ట్రై చూసినా కూడా అది ఆగలేదు, కంటిన్యూస్గా పడుతూనే ఉంది. ఆ లోపు మా వీక్షిత్ గమ్మున ఉండకుండా పోయి వర్షంలో తడవాలని ఓ ఓ తెగ వేరే ప్రయత్నాలన్నీ చేశాడు. ఇంకా అక్కడ వాటర్ నిలుస్తుంటే అది ఆపి అక్కడ అందులో జలకాలు ఆడాలని బాగా ప్రయత్నించాడు. కానీ బాగా చలిగా ఉంది. అక్క వాళ్ళది సిక్స్త్ ఫ్లోరు, వెనకాల హౌస్ ఉంటుంది, ముందరంతా ఓపెన్ ప్లేస్, ఇలా చెట్లు మంచిగా ఉంటాయి, బాగా పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఇప్పుడిప్పుడే కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. సో అక్కడ గాలి కూడా బాగా విపరీతంగా ఉంది, అసలు చలి పుట్టేసింది. ఇంకా మా వీక్షిత్ వాడు చేసే కోతేశాలన్నీ వేసేస్తా ఉన్నాడు. ఇంక క్లైమేట్ అందరము ఒక ఏదో ఒక మూవీ చూడాలి, పాత మూవీ చూడాలని మాయాబజార్ అయితే పెట్టుకున్నాము. ఇంకా చూస్తూ చూస్తూ మధ్యలో వర్షం పడుతుందనేసి బయటకు వెళ్ళి ఇంకేదో ఎవరు చేసేది వాళ్ళు చేస్తున్నారు. మా మహన్ తడుస్తాడని చెప్పి కూర్చోబెడితే ఏడుస్తూ ఉన్నాడు. మీరందరూ మరి వర్షంలో బాగా ఎంజాయ్ చేస్తూ నన్ను మాత్రం వదిలేస్తారా అన్నట్టు పాపం వాడు ఎక్స్ప్రెషన్ పెట్టాడు. వాళ్ళ నాన్న కొంచెం ఏదో ఇంక ఏడుస్తున్నాడని చెప్పి బయటికి తీసుకెళ్ళి కొంచెం వర్షం తగ్గింది అప్పటికి. ఇంక మంచిగా ఇలా పైకి ఎత్తుతూ ఆడిస్తూ ఉంటే బాగా ఆడుకుంటున్నాడు. ఎంతైనా పిల్లలకి వాళ్ళ ఫాదర్ ఆడిస్తే బాగా హ్యాపీగా ఉంటారనుకుంటా.
కొంచెం ఈ రోజుల్లో పిల్లలతో టైమ్ స్పెండ్ చేయడము అనేది కష్టమైపోతుంది. లైక్ ఆహ్, వర్క్ పర్పస్ అయ్యుండొచ్చు. ఇంకేదన్నా సమ్ అదర్ రీజన్స్ వల్ల. బట్ రోజులో కనీసం half an hour to one hour అయినా పేరెంట్స్, ఎస్పెషల్లీ ఫాదర్ వాళ్ళతో టైమ్ స్పెండ్ చేస్తే వాళ్ళకి మంచి రిలేషన్ అనేది ఉంటుంది. ఇంకా వీడైతే ఇంగ వీడి వీడికొచ్చిన ఐడియాలు పడుకొని జలకాలాడుతూ ఉన్నాడు.
Enjoying the natural కొంచెం ఇట్లా పైకి లేవండి, కొంచెం మీరు
నేను తడిచేసరి బక్కగా ఉన్నాడు అసలు వీడు.
ఇంగ వాళ్ళ బాబాయ్ ఏదో చెప్
తడిస్తే పక్కన ఎందుకుంటారు, ముందే పక్కన.
అట్లని కాదు, అంటే అతుక్కొని ఉంటాయి కదా.
మా బుజ్జి తల్లి జన్వి అయితే ఎప్పుడు నేను ఫోటోస్ తీయమన్నా గూడా ఏంది పిన్ని నీ ఫోటోలు పిచ్చని తిట్టేది. ఈ ఈ రోజు మాత్రం అదే అడిగి మరి విపరీతంగా ఐడియాస్ ఏసి బాగా ఫోటోస్ తీసింది. ఆహ్, జన్వికైతే thank you చెప్పాలి. మంచిగా తీసింది. ఏవేవో ఐడియాలేసి అట్లాగా. ఆహ్, పిక్స్ అయితే చాలా మంచిగొచ్చాయి. క్లా క్లైమేట్‌కి చాలా కూల్‌గా ఉంది. చూసారు కదా వీడియో. వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you for watching. Bye bye. ఈ మొత్తం వీడియోలో మీకేం నచ్చిందో కామెంట్ చేయండి.